10,000 రూపాయలు మూడవ బహుమతులు అందజేసినటువంటి దాత గట్టిగా చప్పట్లు కొట్టాలా? సిగిరెడ్డి విశ్వరెడ్డి గారు.
ఓకే.
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బొగ్గుల రాజేశ్వరి గారు, సరస్వతిపేట గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, కుడివైపు గిత్త.
బాగా
ఎడమవైపు వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఎడమవైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. చివరి జత బయలుదేరి రావాలి.
రోడ్డు మీదకి.
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బొగ్గుల రాజేశ్వరి గారు, సరస్వతిపేట గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కాగా
రేపు మళ్ళీ రేపు చీటీకి తేరా. రేపు మళ్ళీ నాలుగు చీటీ తేరా.
చివరి జత లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఏం చేయాలి చేత రాత్రికి
వచ్చే గాలి కట్టాలా చివరి జత.
రమ్మంటే వస్తా లేడలే.
ఆ జతతో ఈ రోజు యొక్క తాళ్లమాపురం గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి న్యూ కేటగిరీ విభాగం విజయవంతంగా ముగించబడతాయి.
ఫోన్ చేస్తాడు కానీ.
ఆహా!
అబ్బో, ఏం నువ్వు తక్కువ కొడితే నేను తక్కువ కొడతానని కొడతారు పోటీ పోటీగా. ఆహా,
నిన్న బాసకండ సెకండ్ అయ్యా.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
ఇంకా ఉండేది
15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
ఇంకా ఉన్న ఎద్దులలో అయ్యే అయిపోయింది.
మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇంకా ఇంకోటి ఉన్నాయి.
ఫస్ట్ హాఫ్ కాదు సినిమా, సెకండ్ హాఫ్ ఉండేది.
ఇంకో జత ఉన్నాయన్నా అయ్యే పిఆర్.
మంచి జత అవి కూడా కాంపిటీషన్ నారా అనంతపురం అంటే.
కేకలు విజయ్
అవునా? ఇప్పుడు
కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా?
పందెకాడి కొన్నా పోలేదా? పెద్దముడి
పోలేను ఫస్ట్ అంట ఇప్పుడు
ఏది ఏడా నాలుగు
నాలుగు ఏమన్నా అక్కడ కట్టినారే ఎప్పుడు ఎప్పుడు వేసి ఫస్ట్ నాలుగు పళ్ళు మళ్ళీ రేపటి చీటీ తేడా
ఆహా. ఆరు పనులకు
నాలుగు పళ్ళు
ఏడా?
ఏమన్నా ఒక్కనాట బాయ్ పెద్ద ముడి ఏమో పెద్ద ముడి.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడో రౌండ్లో 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
చివరి జత లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత.
ఏ పేపరు?
కేకలు, విజిల్లు.
కాలేజ్ ఏం లేదు, పందెం పేపర్ ఇది.
ఆహా!
ఎక్కడికి వేరే సాట్ ఉంది కేటగిరీ. 6వ తారీఖు కదా, 6వ తారీఖులే వేరే సాట్ ఉంది.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. 20 సెకండ్ల మెజార్టీ అయింది.
కొడుమూర్తి అని ఇట ఎల్లనూరు పెళ్ళి. ఎల్లనూరు ఎల్లనూరు.
ఎద్దు కొట్టి నువ్వు గట్టిగా ఎద్దరు కొడితే ఎద్దకంటే ముందు నువ్వే వస్తాను.
ఎస్ఎంబి ఒంగోలు తలాయి భాష నముద్దు రవిశంకర్ రెడ్డి గారు ఉప్పమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగింది.
కేకలు, విజిల్లు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పై డబ్బాతో కొట్టు.
మూడో స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బొగ్గుల రాజేశ్వరి గారు సరస్వతిపేట గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కుడివైపు, ఎడమవైపు వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల వేమారెడ్డి గారు నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైండ్ జతగా పోటీలో ఉన్నాయి.
ఆయన ఊరికే దాన్ని వెంబడించి వచ్చింది ఫోటో కింద.
చివరి జత వారు వచ్చి కారు కట్టాలా? లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి, వచ్చి కారు కట్టాలా?
కేకలు విజిల్లు. ఆహాహా.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం 5 సెకండ్లు మూడో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో గుడ్ ఫ్రైడే పురస్కరించుకొని ఏప్రిల్ 21వ తారీఖున సేద్యపెద్దుల విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేశారు. మొదటి బహుమతి 35,000, రెండో బహుమతి 25,000, మూడో బహుమతి 15,000, నాలుగో బహుమతి 10,000, ఐదో బహుమతి 5,000 రూపాయలు. 21వ తారీఖున కల్లూరు గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి సేద్యపెద్దుల విభాగానికి, ఆ యొక్క సేద్యపెద్దుల విభాగానికి సంబంధించిన పశు పోషకులందరూ కూడా ప్రవేశించి ఆ యొక్క పోటీలను జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. చివరి జత వారు బయలుదేరి రావాలి.
వీళ్ళు ముగ్గురు సౌండ్ కాదు. ఈ ఛానల్ పేరు ఏం పేరు? ఏం పేరు నీ ఛానల్ పేరు మిథున్. నేను చూస్తా వీడియో పక్కన తీసి
దీంతో ఉంది పెడతా, జత అయిపోయినా పెడతా.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఫస్ట్కి ఎన్ని ఫోటోలు?
11 తిప్పి 126.
ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్లి అరంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు.
210.
కేకలు విజిల్లు. సమయం 5 నిమిషాలు ఉన్నది. ఆహాహాహా! అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి అరంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. 4 నిమిషాల సమయం. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి అరంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. చివరి జత వారు బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత.
దాని బరువైంది. దాని ఆమె కొంచెం ఇప్పుడు పోతాను.
3 నిమిషాల సమయం. అటు చివరికి వెళ్లి తిరిగి అరంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. 20,000 రూపాయల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ వెనకల కొట్లాడండి, మంచి కాంపిటీషన్. ఆ 20,000 ఉంటుందో 10,000 ఉంటుందో.
నెక్స్ట్ కార్డు అన్నా.
సమయం 2 నిమిషాలు ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో తిరిగి 6 అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతారు. మూడో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 41 అడుగు దూరాన్ని లాగాల. ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. బాగా మేము గమనించుకోవాలి. టచ్ అయిన ఎడల కొలతలు అక్కడికే తీయబడును. జతన పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. సమయం 1 నిమిషం ఉన్నది.
రాలేదన్న బొరెడ్డి కేశవరెడ్డి అన్న జత.
కాగా 30 సెకండ్లు. 20. సమయం 10 సెకండ్లు. 5.
నా రెండు వాటర్ ప్యాక్స్ కొనుక్కున్నట. పోయినా పోయానులే పోయానులే.
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బొగ్గుల రాజేశ్వరి గారు, సరస్వతిపేట గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 2847 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగి ఎనిమిదవ జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. 300 కోట్ల పొడవులో 7 రౌండ్లు పూర్తిగా లాగి ఎనిమిదవ రౌండ్లో 147 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ఎనిమిదవ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. చివరి జతగా పోటీకి వచ్చేశాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీకి వచ్చేశాయి. అక్కంపల్లి టైగర్, కోనేపల్లి టైగర్. ఆ జత పేరు, గిత్తల పేర్లు.